బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో భర్తీ చేయని ఉద్యోగాలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పన్నెండు నెలల్లోనే యాభై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత, పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి అన్నారు. ఆయన విలేకరుల సమావేశంలో సోమవారం మాట్లాడుతూ పంజాబ్ రాష్ట్రంలో ముప్పై మూడు నెలల్లో యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసి గొప్పగా చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఎన్నికలు చేసిన వాగ్దానాలు అమలు చేసేందుకు కాలపరిమితి ఐదు సంవత్సరాలున్న కాంగ్రెస్ పార్టీ మాత్రం నిరుపేద వర్గాలకు సంక్షేమ పథకాలను అందించేందుకు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సంక్షేమ పథకాలను దశల వారీగా అమలు చేస్తున్నామని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అమలు చేస్తుందని ఆయన అన్నారు. వంట గ్యాస్ మహిళకు ఆర్థిక భారం పడకుండా మూడు నెలల్లో ఐదు వందలకి అమలు చేస్తున్నామని గుర్తు చేశారు.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి వాస్తవంగా ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాలు కానివ్వండి, ప్రణాళికే కానివ్వండి కాక ఏ రాజకీయ పార్టీ కానీ శాసనసభ కానీ పార్లమెంట్ కానీ కాల పరిమితి ఐదు సంవత్సరాలు ఉంటుంది. మనం ఎన్నికల్లో పొందుపరిచి ప్రకటించే ప్రణాళిక కాల పరిమితి ఐదు సంవత్సరాలు. అంటే ఆ ఫైవ్ ఐదు సంవత్సరాల కాలం లోపల దాన్ని అమలు చేయాలనే సంకల్పంతో stage by stage stage by stage అమలు చేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాల పరిమితి కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా కాకుండా వీళ్ళ నిరుపేద వర్గాలకు అందింప చేయవలసినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాల ప్రాధాన్యత దృష్ట్యా వీళ్ళ ఉచిత రవాణా సౌకర్యం right from the day beginning right from the day beginning అని చెప్పంటున్నా. సెవెంత్ నాడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపడితే నైన్త్కి వెళ్ళి అమలు తీసుకొచ్చింది. మీరు ఇమీడియట్గా ఏదైతున్నదో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు రైతాంగానికి సంబంధించి వ్యవసాయ రంగాన దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేతలు పెడితే, వీళ్ళ మళ్ళీ ఏదైతుందో గృహ అవసరాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా within month of assuming charge within month of assuming charge నాకు ఇప్పటికి గుర్తుంది, యస్మిన్ భాష కలెక్టర్ గారు ఏదైతుందో ఇక్కడ బుడి జంగల కాలనీ ప్రోగ్రాం ఏర్పాటు చేసి దాన్ని ఆరంభింపజేసిన మన Jagtial సంబంధించి. అంటే కుకింగ్ గ్యాస్కి సంబంధించి కూడా కుకింగ్ గ్యాస్కి సంబంధించి కూడా ఏదైతున్నదో ఐదు వందల రూపాయల పైబడి ఏదైతే ఆర్థికంగా భారం అవుతే ఆ పై భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించే విధంగా మన పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందే అమలు తేవడం జరిగింది. అంటే within three months within three months వీళ్ళు రుణమాఫీకి సంబంధించి కూడా అంటే వాస్తవంగా ఏదైతుందో ఏకమొత్తంగా రుణమాఫీ చేయటం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీతో మాత్రమే మనకు సాధ్యమైంది. ఆనాడు కేంద్ర ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఏదైతుందో ఎన్నికల్లో ఏ విధమైన వాగ్దానం చేయకున్నప్పటికీ కూడా వీళ్ళ దేశంలోని రైతాంగం అందరినీ కూడా రుణవిముక్తులు చేయాలనే భావనతోని ఏకమొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్పండి. వీళ్ళు ఆనాటి నుండి ఈనాటి వరకు వీళ్ళ మధ్యలో మోడీ గారు ఏదైతుందో పది సంవత్సరాల కాలం గడిచిపోయిందా. వాళ్ళు అప్పుడప్పుడు బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది. వాళ్ళు ఏనాడు కూడా ఏదైతుందో రైతాంగానికి సంబంధించి రుణమాఫీ చేయాలనే ఒక ఆలోచన కూడా చేయలేదు వాళ్ళు, ఆలోచన కూడా చేయలేదని చెప్పంటాడు. ఇప్పుడు వాళ్ళు ఏంటి, ప్రధానమంత్రి కిసాన్ యోజన ఏదైతే ఉన్నదో రైతు ఎంత కమతం కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ రైతుకు వాళ్ళు ఒనగూర్చే లబ్ధి ఎంత, ఆరు వేల రూపాయలు మాత్రమే. ఇట్లా ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఒనగూర్చేటువంటి రాయితీ ఎంత కమతం ఉన్నప్పటికీ పది ఎకరాలు ఉన్నా కానీ ఆ రైతుకు ఒనగూర్చే లబ్ధి ఆరు వేలే. అది మూడు విడతలుగా, అది కూడా మూడు విడతలుగా. ఇక బీఆర్ఎస్ పార్టీకి వస్తే మనకు తెలియంది కాదు. మొదటి పర్యాయం ఏదైతుందో ఎన్నికలప్పుడు ఏకమొత్తంగా అమలు చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొని కూడా విడతల వారీగా ఐదు సంవత్సరాల కాలంలో ముందస్తు ఇరవై ఐదు వేలు, తర్వాత యాభై వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు, తర్వాత లక్ష. రెండో పర్యాయానికి వచ్చే వరకల్లా మళ్ళీ అదే విడతల వారీ చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొని ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఐదు వరకు చేశారా. డెబ్బై ఐదు పైబడ్డటువంటి ఒక లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి ఒక రైతాంగానికి అప్పు చివరికి చేతులు ఎత్తేసి చివరికి చేతులు ఎత్తేసింది.
అంటే వాళ్ళు ఏంటంటే ఈ రైతాంగానికి రుణమాఫీ చేయడం మాత్రం కాదు, ఏ విధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఏదైతే వాళ్ళు రుణమాఫీ చేయడం మాత్రం సాధ్యం కాదు అని దాని గురించి ఆలోచనే చేయకుంటే వీళ్ళు కేసీఆర్ గారు కూడా రెండు పర్యాయాల వరకు ఉన్న అనుభవంతో ఏదైతుందో ఈ రుణమాఫీ చేయడం మాత్రం కాదు అని చెప్పని వాళ్ళ ఎన్నికల ప్రణాళికలు కూడా అంశాన్ని చేర్చలేదు. ఇక్కడ గమనించాల్సింది ఏదైతుందో మొన్నటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ప్రణాళికలు కూడా వాళ్ళు చేర్చలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో రైతాంగానికి అండగా నిలబడాలనే తలంపుతోని రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలనేటువంటి ఒక ఆలోచన తెరపైకి పట్టుకొచ్చి ఎన్నికల ప్రణాళికలు చేర్చడానికి రాహుల్ గాంధీ గారి చొరవ అంటున్నాను. రాహుల్ గాంధీ గారి చొరవ అని చెప్పండి. It is his commitment. వీళ్ళ ప్రతిపక్షాలు ఏదైతుందో అది చేస్తారా, ఇది అవుతుందా వీళ్ళతోని, వీళ్ళు అయిపోయే వరకు వాళ్ళకి ఏం మాట్లాడి తోస్తలేదు. వీళ్ళు రెండు లక్షల రూపాయల వరకు ఏదైతుందో రుణమాఫీ అమలు చేయబడటం దేశంలో ఎక్కడ లేని విధంగా అంటున్నాను. ఇది నేను మొన్న కర్ణాటక పోయినే బళ్ళారి, అక్కడ కాంగ్రెస్ మిత్రులతో మాట్లాడితే ఈవెన్ ఇన్ కర్ణాటక రుణమాఫీ లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్, కానీ అక్కడ రుణమాఫీ లేదు. ఓన్లీ తెలంగాణ స్టేట్ చెప్పండి ఇరవై ఒక్క వేల కోట్లు. ఇలా రాష్ట్రం ఆర్థికంగా భారం అయినప్పటికీ అప్పు చేసైనా కానీ, ఇది కూడా చెప్తున్నాను నేను, అప్పు చేసైనా కానీ రైతాంగానికి మేలు ఒనగూర్చాలని చెప్పని రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంత చేస్తే హర్షించవలసింది పోయి ఇలా రైతు భరోసాకు సంబంధించి కూడా టీఆర్ఎస్ పార్టీ ఆరంభంలో నాలుగు వేలతో ఆరంభించిందా? టీఆర్ఎస్ పార్టీ ఆరంభంలో నాలుగు వేలతో ఆరంభించింది. అది కూడా మీకు జియో కాపీస్ కూడా నేను మీకు వాట్సాప్ చేస్తాను, కాపీస్ పంపిస్తా. G O R T number two thirty one, G O R T number two thirty one. ఇది కేవలం సాగు చేసే రైతుకు మాత్రమే అని చెప్పి స్పష్టంగా పేర్కొన్నారు.
సాగు చేసే రైతుకు మాత్రమే స్పష్టంగా పేర్కొన్నారు. The amount of grant under the Rythu Bandhu scheme is rupees four thousand per acre per crop season. This implies that if the farmer cultivates the land during Rabi also, he is eligible to receive another grant of rupees four thousand per acre of crop. రెండో పంట కూడా సాగు చేస్తే మరొక నాలుగు వేల రూపాయలు పెట్టుబడి ఇస్తామని చెప్పని ఇది ఉత్తర్వు. ఉత్తర్వులు ఇట్లే ఉన్నాయి, ఎన్నికలు వచ్చినాయి కదా. మౌఖిక ఆదేశాలు, మౌఖిక ఆదేశాలు జిల్లా కలెక్టర్లకు, మీరు జీవోని పట్టించుకోకండి, ఏ ఓడొస్తే వాడికి ఇచ్చేయండి పైసలు అని చెప్పేసిండ. ప్రభుత్వ ఉత్తర్వులు ఏదైతే సాగు చేసిన వాడికి ఇవ్వాలని చెప్పని ఉన్నది ప్రభుత్వ ఉత్తర్వులు. అమల్లో ఏదైతుందో ఈ ప్రభుత్వ ఉత్తర్వులకు సంబంధం లేకుండా మౌఖిక ఆదేశాలతో ఏదైతుందో జిల్లా కలెక్టర్లు, వ్యవసాయ శాఖ వాడు సాగు చేయని చేయకపోని, అది గుట్టలు కానీ పుట్టలు కానీ లేఅవుట్ కానీ నాలా కానీ ఇండ్ల నిర్మాణం చేయబడ్డప్పటికీ ఎందుకు ఎన్నికల సమయం అందరికి ఇచ్చేసింది. అంటే ప్రజాధనం అనేది ఏ విధంగా ఇవాళ ఇవాళ ఎవరు ఇచ్చినా వాళ్ళు జేబులకెళ్ళి ఇస్తలేరు. నేను కేసీఆర్ ఇచ్చిన జేబులకెళ్ళి ఇయ్యలేదు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన జేబులకెళ్ళి ఇయ్యడు. ఇక్కడ ప్రజా సొమ్ము ఏ విధంగా సద్వినియోగం చేయాలి, ఆ దుర్వినియోగం చేయకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఏదైతుందో ఆ ప్రభుత్వంపై ఉంటుంది. ఇవాళ ఏదైతుందో మొన్నటి ప్రణాళికలో వాస్తవంగా పెరుగుతున్న పెట్టుబడిని పరిగణలోకి తీసుకొని సాగు చేస్తున్న రైతాంగానికి మేము పంటకు ఏడు వేల ఐదు వందలు, రెండు పంటలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పని పేర్కొన్నారు. ఇవాళ ఏదైతుందో ఏడు వేల ఐదు వందలు పంట కంటే రెండు పంటలు పదిహేను వేలు అని చెప్పి పేర్కొనడం జరిగిందో, ఇవాళ మొదటి విడతగా మేము ఆరు వేలు అంటే నిన్నటి దాకా నువ్వు ఐదు వేలు అమలు చేసినావా, ఐదు అంటే రెండు పంటలు పదివేలు అమలు చేసినావు. నువ్వు పదివేలు ఇస్తే ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు పన్నెండు వేలు ఇస్తాడు. कल उन्हें दस हजार दिए तो अब इन्हें बारह हजार दे रहे, मतलब ये कम कर रहे बढ़ा रहे हाँ? फिर మాట్లాడుతుంటే రైతు భరోసాల కోత, రైతు భరోసాలో ఏదైతున్నదో వాస్తవంగా పదిహేను వేలు ఇస్తామని చెప్పని పేర్కొన్న మాట సత్యం. ఇవాళ ఆరంభంలో ఏదైతుందో ఇవాళ పన్నెండు వేలతో ఆరంభిస్తున్నారా. ఎట్లయితే వాళ్ళు రుణమాఫీ ఏదైతుందో ఏకమొత్తంగా చేస్తామని చెప్పని ముందుగా ఇరవై ఐదు వేలకే చేసిండ్రా. వాళ్ళు ఏకమొత్తంగా చేస్తామని చెప్పని ముందుగా ఎంత చేసిండ్రు? ఇరవై ఐదు వేలకి చేసిండ్రు. తదుపరి యాభై వేలు చేసిన సంవత్సరానికి, తదుపరి డెబ్బై ఐదు వేలకు చేసిండ్రు. చివరికి చివరికి ఏదైతుందో అది కేవలం వడ్డీ మాఫీ కార్యక్రమంగా మాత్రమే మిగిలిపోయింది. రుణమాఫీ కాదు, వడ్డీ మాఫీ కార్యక్రమంగా మాత్రమే మిగిలిపోయింది. ఇవాళ ఏదైతుందో అరవై పన్నెండు వేలు సాగు చేసే రైతుకి ఏదైతుందో తక్షణమే సహాయం చేసే విధంగా. నిన్నటిదాకా ఏమనుకున్నారు, వీళ్ళతో పరిమితి విధిస్తారు, ఐదు ఎకరాలకి ఇస్తారు, కాదు పోదంటే ఏడు ఎకరాలు నరికిస్తారు. అన్నీ వాళ్ళ యొక్క ఎక్క ఎక్కడికి వచ్చి ఏదైతుందో కాంగ్రెస్ను ఏ విధంగా తప్పు పట్టాలి అనే ఒక ఆలోచనతో కొన్ని అపోహలు సృష్టించే ప్రయత్నం చేసిండే. కానీ నిన్న క్యాబినెట్ ఏదైతుందో మన ఫోర్త్ నాడు ఏ విధమైన ఆంక్షలు లేకుండా ఏ విధమైన ఆంక్షలు లేకుండా సాగు చేయబడుతున్నటువంటి ప్రతి గుంటకు, సాగు చేయబడుతున్నటువంటి ప్రతి సెంటు భూమికి ఎకరా ఆరు వేల రూపాయల చొప్పున రెండు పంటలకు పన్నెండు వేలు ఇవ్వబడే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఆ దాని వరకు వాళ్ళు మింగుడు పడతలేదు. ఇక అరే ఏమో అంటే ఏమో అయిపోయాయి కదా, ఏదో పరిమితులు విధిస్తారు ఐదు ఎకరాలకే, ఇక ఐదు ఎకరాలు పైబడ్డం ఏం సంగతి ఏంది? ఇప్పుడు ఏమైంది, ఏ పరిమితి లేదు. సాగు చేయని భూమి మాత్రం ఇచ్చేది లేదు, సాగు చేయని భూమి మాత్రం ఇచ్చేది లేదు. సాగు చేయబడ్డ భూమి ఎంత నుండని కమతం పంటకు ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకుంటే మీరు హర్షించాలి. వాస్తవంగా ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నది, ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నది. అప్పు చేసైనా కానీ అప్పు చేసైనా కానీ ఆ చేసిన అప్పు ఏం చేస్తుంది? రైతుకు పెట్టుబడి రూపేణా సమకూరుస్తుందా? ఈ విధంగా కార్యక్రమాలు అమలు చేసి తలపెడుతుంటే దాన్ని కేవలం విమర్శనాత్మకంగా చూడటము, ప్రయత్నం చేయటము దురదృష్టకరం అని చెప్పంటున్నా. దాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. అది ఏ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ, ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అంటే కేవలం విమర్శనాత్మకంగా చూడటమే కాదు, దాని కార్యక్రమం అమల్లో ఉన్నట్టు మంచిని కూడా గ్రహించాలి. ఆ మంచిని గ్రహించలేనప్పుడు ఏదైతుందో మీరు ప్రజా జీవితంలో కొనసాగేట నైతిక హక్కు ఉంటుందని చెప్పండి. దయచేసి ఈ వాస్తవాలను గ్రహించాలని చెప్పని నేను మిత్రులు ప్రతిపక్ష రాజకీయ పార్టీ ఇవాళ ఒక పేపర్ అడ్వర్టైజ్మెంట్ చూసింది. అది ముప్పై మూడు మాసాలల్లో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది అట్నే. Fifty thousand government job in thirty three months అంటే దీనికి పెద్ద గొప్పగా వాళ్ళు దీన్ని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు. యాభై వేల పై ఉద్యోగాలు కేవలం ముప్పై మూడు మాసాలలో మేము కల్పించామని చెప్పని పంజాబ్ ముఖ్యమంత్రి హిందూ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటే దేశమంతా ఇవాళ ప్రచారం ఇది. అంటే మీరు ముప్పై మూడు మాసాలలో పంజాబ్ రాష్ట్రం ఏదైతుందో నువ్వు యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే, తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో పన్నెండు మాసాలలో యాభై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చిందా. తెలంగాణ రాష్ట్రం ఏదైతున్నదో పన్నెండు మాసాలలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది అంటున్నా. యాభై ఐదు వేలు ముప్పై మూడు మాసాలంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్. ముప్పై మూడు మాసాలంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్. వాళ్ళు మూడు సంవత్సరాలలో ఎన్ని ఇచ్చిండ్రో ఇక్కడ ఒక సంవత్సరం లోపల అంతకంటే ఎక్కువ ఇచ్చిండ్రు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే వాళ్ళు పదేళ్ళలో ఎన్ని ఇచ్చిండ్రో అంతకంటే ఇక్కడ ఒక సంవత్సరంలో ఎక్కువ ఇచ్చింది. వాళ్ళు పదేళ్ళలో యాభై వేలు ఇవ్వలేదు, ఇక్కడ ఒక సంవత్సరం ఇచ్చి. ఇంతకంటే ఇక్కడ ఉదాహరణ ఇది నేనైతే సృష్టించింది కాదు కదా. ముప్పై మూడు మాసాలలో యాభై వేలు ఇచ్చినామని చెప్పారు, గొప్పగా చెప్పుకుంటుండు. మనం పన్నెండు మాసాలలో యాభై ఐదు వేలు ఇచ్చినామని చెప్పి అంటున్నాం. పన్నెండు మాసాలలో సంవత్సర కాలంలో దేశం, ఈ దేశం మొత్తం మీద.
జాబ్ క్యాలెండర్ వచ్చింది సార్ మళ్ళీ అట్లనే.
Thank you Babu, thank you Babu.